నోరు లేని మూగ జీవాలను అత్యంత కర్కశంగా చంపేశారు. వీధిలో ఉన్న వాటిని మాత్రమే కాదు, ఇళ్లల్లో ఉండే కుక్కల్ని కూడా జాలి దయా కనికరం లేకుండా చంపి పాతిపెట్టేశారు. గ్రామ శివార్లో భారీ గుంత తీసి వందలాది కుక్కల కళేబరాలను పూడ్చిపెట్టారు. ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం వెలగలేరులో జరిగింది దారుణం. రెండు వందల యాభై వీధి కుక్కలను విషమిచ్చి చంపేశారు పంచాయతీ సిబ్బంది. ఇది అధికారిక లెక్క, అనధికారికంగా నాలుగు వందల యాభై పైనే అంటున్నారు గ్రామస్తులు. ఈ దారుణంపై పోలీసులకు ఫిర్యాదు చేసింది జంతు సేవా సంస్థ. దాంతో వెలగలేరు పంచాయతీ కార్యదర్శిపై జీకొండూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. విష పదార్థాలతో కుక్కలను చంపినట్లు ప్రాథమికంగా గుర్తించారు పోలీసులు. వీధిల్లో వాటినే కాదు, ఇళ్లల్లో ఉన్న వాటిని కూడా పట్టుకొని చంపేశారని కొందరు గ్రామస్తులు అంటున్నారు. అయితే కుక్కల బెడద ఎక్కువైందని పదే పదే ఫిర్యాదు చేయడంతోనే యాక్షన్ తీసుకున్నామంటున్నారు పంచాయతీ కార్యాలయం అధికారులు. గ్రామస్తుల ఫిర్యాదు మేరకే వీధి కుక్కలను పట్టుకొని చంపినట్లుగా చెప్తున్నారు. అయితే వందలాది కుక్కలను ఇలా పాశవికంగా చంపడం దారుణమంటోంది జంతు సేవా సంస్థ. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, అసలు ఎవరు పై అధికారులు ఆర్డర్ ఇచ్చారు అని చెప్తున్నారు, కానీ పంచాయతీ సిబ్బంది ఏం చెప్తున్నారు? వాళ్ళకి ఎవరు ఈ ఆర్డర్స్ జారీ చేశారు?
సో ప్రస్తుతం పంచాయతీ కార్యాలయ సిబ్బంది ఎవరు కూడా అందుబాటులోకి రాదు. కాల్ చేసినా కూడా కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు. తాము ఆ TV nine ప్రతినిధులను తమతో మాట్లాడాలి. ఇటు జంతువులకు సంబంధించి ముఖ్యంగా ఈ కుక్కలకు సంబంధించి అమానుషంగా చంపాల్సినటువంటి అవసరం వచ్చింది. గ్రామస్తుల నుంచి కంప్లైంట్ ఏమైనా వచ్చిందనే కోణంలో వారి నుంచి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేశాం. అయితే ఆ సెక్రటరీ కానీ వారు కానీ అందుబాటులో రాలేదు. మరోవైపు గ్రామస్తులు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వారంతా చెప్తుంది కుక్కలు తమపైన దాడులు చేస్తూనే, అందుకనే పంచాయతీ కార్యాలయ సిబ్బందికి కంప్లైంట్ చేశాము, పంచాయతీ కార్యాలయం సిబ్బంది వాటిని చంపారు, తమకు సంబంధం లేదు, అయితే కుక్కల బారి నుంచి తాము రక్షించాలని కోరడంతోనే అధికారులు చర్యలు తీసుకున్నారని చెప్పే ప్రయత్నం ఇటు గ్రామస్తులు చెప్తున్నారు. గ్రామస్తులు మొత్తం కూడా ఈ వ్యవహారానికి సంబంధించి స్పందించడానికి కానీ మాట్లాడడానికి కానీ ముందుకు రావడం లేదు. తాము గత కొంతకాలంగా కుక్కల బారి కుక్కల బారిన పడి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాం, దాడులు చేస్తున్నాయని వారు చెప్పే ప్రయత్నం చేశారు. ఇంత అమానుషంగా చంపాల్సినటువంటి అవసరం లేదు. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా వాటిని వాటిని అదుపులోకి తీసుకొని వాటిని తరలించడానికి అవకాశం, దూరంగా సుదూర ప్రాంతాలకు తీసుకెళ్లి విడిచిపెట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంత కర్కశంగా చంపాల్సినటువంటి అవసరం లేదు అనేది జంతు ప్రేమికులు మండిపడుతున్నారు. ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. అయినప్పటికీ కూడా ఈ విషయంలో పోలీసులకు ఇటు జంతు ప్రేమికులు కంప్లైంట్ చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణ కూడా చేస్తున్నారు. అత్యంత అమానుషంగా క్రూరంగా విషమిచ్చి చంపాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే గ్రామస్తులతో తాము మనం మాట్లాడినటువంటి సందర్భంలో తాము కోతుల బారిన కుక్కల బారిన పడి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాం, అనేక నెలలుగా ఫిర్యాదు చేస్తున్నాం, అయినప్పటికీ కూడా సిబ్బంది ఎవరు కూడా స్పందించడం లేదని చెప్పుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ఈ కుక్కలకు సంబంధించి కొంతకాలంగా తాము పడుతున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా పంచాయతీ కార్యాలయ సిబ్బంది ఈ చర్యలు తీసుకున్నారు కాబట్టి వారిపైన వారి విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే గ్రామస్తులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఈ వ్యవహారం పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. ఆలస్యంగా ఘటన వెలుగులోకి వచ్చింది. వెలగలేరు గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి పోలవరం కాలువ సమీపంలోనే ఈ మొత్తం ఈ కుక్కలకు సంబంధించినటువంటి మృతదేహాలు మొత్తాన్ని కూడా పూడ్చిపెట్టారు. మొత్తం ఈ వ్యవహారం ఆలస్యంగా వెలుగులో రావడంతో ఇక్కడ ఎవరైతే జంతు ప్రేమికులు కావచ్చు, ఎవరైతే వారు పెంచుకుంటున్నటువంటి కుక్కలు కూడా ఈ ఈ యొక్క విషానికి మృత్యువాత పడటంతో ప్రస్తుతం ఈ వ్యవహారం పైన ఆవిడ పోలీసులు ఫిర్యాదు చేశారు. ఇక్కడ ఇదే గ్రామానికి చెందినటువంటి ఒక మహిళకు సంబంధించి కూడా ఈ పోలీసులు ఫిర్యాదు చేయడం, ఈ వ్యవహారం మొత్తాన్ని వెలుగులో తీసుకురావడంతో ఆమె పైన కూడా తీవ్రస్థాయిలో ఆగ్రహ వేషాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
Yes
ఆవిడ పైన కూడా కొంతమంది ఫోన్ చేసి బెదిరిస్తున్నట్టు కూడా టీవీ నైన్కి చెప్పే ప్రయత్నం కూడా చేశారు. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో తాము కేవలం కుక్కల బారి నుంచి రక్షించాలని కోరాం తప్ప చంపమని ఎక్కడ కోరలేదంటూ కూడా గ్రామస్తులు చెప్తుంటే పంచాయతీ కార్యాలయ సిబ్బంది మాత్రం అత్యంత అమానవీయంగా అమానుషంగా విషమిచ్చి చంపి వాటిని పూడ్చిపెట్టినటువంటి ఘటన వెలుగులోకి అయితే వచ్చింది.
yes Vasant.